శ్రీరామ, రామాయణం మానవాళికి లభించిన ఒక పరమ పవిత్ర కావ్యం. రామాయణాన్ని పారాయణం చేయండి లేదా వినండి, ఉత్తమ ఫలితాలు పొందండి. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో ముప్పై తొమ్మిదవ సర్గంలోకి ప్రవేశించాం. ఈ సర్గంలో సగరుని యజ్ఞము, యజ్ఞాశ్వమును వెదకటం గురించి తెలుసుకుందాం. విశ్వామిత్రవచః శ్రుత్వా కథాం తే రఘునందనః ఉవాచ పరమప్రీతో మునిం దీప్తమివానలం. విశ్వామిత్రుడు తెలిపిన యజ్ఞ ప్రారంభ విషయాన్ని విని రఘురాముడు ఎంతగానో సంతోషించాడు. ఆ తర్వాత అగ్నివలే తేజస్వి అయిన ఆ మునితో శ్రీరాముడు ఇలా అంటూ ఉన్నాడు. శ్రోతుమిచ్ఛామి భద్రం తే విస్తరేణ కథామిమాం పూర్వకో మే కథం బ్రహ్మన్ యజ్ఞం వై సముపాహరత్తు. ఓ మహాత్మా, మా వంశంలో ప్రముఖుడైన సగర మహారాజు యజ్ఞములు చేసిన విధానాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నాను. దయతో విపులంగా వివరించండి, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి శ్రీరాముడు ఆ విశ్వామిత్రుడిని కోరాడు. విశ్వామిత్రస్తు కాకుత్సం వాచ ప్రహసన్నివ శ్రూయతాం విస్తరో రామసగరస్య మహాత్మనః. అంతట విశ్వామిత్రుడు సర్వజ్ఞుడైన రాముడు తెలియని వాని వలె ఇలా అడుగుతున్నందుకు చిరునవ్వు చిందిస్తూ, ఓ రామ, మహాత్ముడైన సగరుని యజ్ఞ వృత్తాంతాన్ని వివరించెదను వినుము అని చెప్పి అన్నాడు. శంకరస్వశురో నా మహిమవాన్ అచలోత్తమః వింధ్య పర్వతమాసాధ్య నిరీక్షేతే పరస్పరం తయోర్మధ్యే ప్రవృత్తో అభూత్తు యజ్ఞః స పురుషోత్తమ స హి దేశో నరవ్యాఘ్ర ప్రశస్తో యజ్ఞకర్మణి తస్యాశ్వచర్యాం కాకుత్స దృఢధన్వా మహారథః అంశుమానకరోతు తాత సగరస్య మతే స్థితః. హిమవంతుడను పర్వతరాజు శంకరునకు మామ. హిమవత్ పర్వతానికి వింధ్య పర్వతానికి మధ్య ఎత్తైన గిరులు ఏవీ లేకుండుటచే ఆ రెండును పరస్పరం చూచుకొనుచున్నట్లు ఉండెను.
ఆ రెండు పర్వతముల మధ్య గల ప్రదేశమునందు ఈ యజ్ఞము జరిగింది. ఓ పురుషోత్తమ, ఆర్యావర్తముగా ప్రసిద్ధికెక్కని ఈ ప్రదేశము యజ్ఞ కర్మలకు అనువైనది. నాయనా రామ, మహారథుడైన అంశుమంతుడు శక్తిమంతములైన ధనుర్బాణములను ధరించి సగరుని ఆజ్ఞానుసారము ఆయన యజ్ఞాశ్వమును అనుసరించెను. తస్య పర్వణితం యజ్ఞం యజమానస్య వాసవః రాక్షసీం తనుమాస్తాయ యజ్ఞీయాశ్వమపారత్తు. ఇంద్రుడు మాయామయ శరీరమును దాల్చి ఉగ్దక్యము అను పర్వత దినమునందు యజ్ఞమును ఆచరించుచున్న సగరుని యొక్క యజ్ఞాశ్వమును అపహరించాడు. హ్రియమాణేతు కాకుత్స తస్మిన్నశ్వే మహాత్మనః ఉపాధ్యాయ గణాః సర్వే యజమానమదాబ్రువన్. ఓ రాఘవ, ఆ యజ్ఞాశ్వము అలా దొంగిలింపబడగా మహాత్ములైన ఋత్విజులంతా సగరునితో ఇలా చెప్పారు. అయం పర్వణి వేగేన యజ్ఞీయాశ్వోపనీయతే హర్తారం జహి కాకుత్స హయచ్చైవోపనీయతాం. కకుత్స్థ వంశమునకు చెందిన ఓ సగర, ఈ పర్వదినమున యజ్ఞాశ్వమును ఎవరో ఇప్పుడే తీసుకుని పోయారు. ఆ హయమును అపహరించిన వారిని చంపి దాన్ని తీసుకుని రమ్ము. యజ్ఞమునకు భంగం కలిగినచో మనందరికీ అరిష్టము కలుగుతుంది. కనుక ఓ రాజా, యజ్ఞము నిర్విఘ్నంగా కొనసాగేలా చూడాలి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఉపాధ్యాయ వచః శ్రుత్వా తస్మిన్ సదసి పార్థివః షష్టిం పుత్ర సహస్రాణి వాక్యమే తదువాచ. సగర మహారాజా సభలోని ఋత్విజుల మాటలను విన్న తర్వాత తన అరవై వేల మంది పుత్రులతో ఇలా అంటూ ఉన్నాడు. గతిం పుత్రాన పశ్యామి రక్షసాం పురుషర్షభాః మంత్రపూతైర్మహాభాగై రాష్ట్రితో హి మహాక్రతుః తద్గచ్చత విజిన్వధ్వం పుత్రకా భద్రమస్తు వః సముద్రమాలినీం సర్వాం పృథివీమనుగచ్చత ఏకైకయోజనం పుత్ర విస్తారమధిగచ్చత యావత్తురగ సందర్శ తావత్ ఖనత మేదినీం.
ఉత్తమములైనటువంటి ఓ కుమారులారా, రాక్షసుల యొక్క గమనమును నేను పసిగట్టలేదు. ఈ మహాక్రతువు మంత్రవేత్తలైన మహానుభావులచే నిర్వహింపబడుతూ ఉంది. అశ్వమును ఎవరు అపహరించారో తెలియటం లేదు. కావున ఓ కుమారులారా, నేను యజ్ఞ కార్యములలో నిమగ్నుడై ఉన్నాను. అశ్వమును అపహరించిన వారు ఎటు వెళ్ళారో తెలియదు. మీరు వెళ్ళి దానిని అన్వేషించండి, మీకు శుభముగాక. సముద్ర పర్యంతం వ్యాపించి ఉన్న ఈ సమస్త భూమండలము నందు వెతకండి నాయనలారా. మీలో ఒక్కొక్కడు యోజన విస్తార భూమిని పంచుకొని అశ్వం కోసం వెతకండి అని చెప్పేసి సగర మహారాజు కుమారుని ఆదేశించాడు. ఒకవేళ ఈ భూమండలమున ఆ యజ్ఞాశ్వము యొక్క జాడ తెలియనిచో భూమిని త్రొవ్వి అయినను అది కనిపించేంత వరకు కూడా వెతకండి అని చెప్పేసి ఆ మహారాజు సూచించారు. తం చైవ హయహర్తారం మార్గమాణా మమాగ్నయ దీక్షితః పౌత్రసహితః సోపాధ్యాయ గణో హయహం ఇహ స్థాస్యామి భద్రం ఓ యావత్తురగదర్శనం. యజ్ఞాశ్వమును అపహరించిన వారిని కూడా అన్వేషించి పట్టుకోండి, ఇది నా ఆజ్ఞ. నేను యజ్ఞదీక్షలో ఉన్నాను కనుక నేనును యజ్ఞ నిర్వహణలో నాకు సహాయకులుగా ఉన్న ఋత్విజులను పౌత్రుడైన అంశుమంతుడును ఈ యజ్ఞాదు వాటిక ఎందే ఉండాల్సి ఉంది. అశ్వమునకై వెళ్ళండి, మీ ప్రయత్నం ఫలించుగాక అని చెప్పి తన అరవై వేల మంది కుమారులకు సగర మహారాజు ఆదేశాలు జారీ చేశారు. ఇత్యుక్తా హృష్టమనసో రాజపుత్రా మహాబలా జగ్ముర్మహీతలం రామ పితుర్వచన యంత్రితాః యోజనాయామ విస్తారం ఏకైకో ధరణీతలం బిభిదుః పురుష వ్యాఘ్ర వజ్రస్పర్శ సమైర్నకైః. ఓ రామ, తండ్రి ఈ విధంగా ఆదేశాలు జారీ చేయగా మహాబలశాలులైన ఆ రాజకుమారులు ఎంతగానో సంతోషించి తండ్రి గారి ఆదేశాన్ని అనుసరించి భూమండలమును గాలించుటకు బయలుదేరారు. మహాబలవంతులైన రాజకుమారులు భూమండలమంతయు గాలించినను గుర్రపు జాడ తెలియలేదు. అంతటా ఓ పురుషశ్రేష్ఠ, వారిలో ఒక్కొక్కరు ఒక యోజన విస్తీర్ణము గల భూతలమును పంచుకుని వజ్రతుల్యములైన తమ గోళ్లతో భూమిని త్రవ్వివేశారని చెప్పి విశ్వామిత్రుడు శ్రీరాముడికి చెప్పారు. శూలైరసనికల్పైశ్చ హలైశ్చాపి సుదారుణైః భిద్యమానా వసుమతి ననాథ రఘునందన.
నాగానాం వధ్యమానానాం అసురాణాం చ రాఘవ రాక్షసానాం చ దుర్దర్శః సత్వానాం నినదో అభవత్తు. యోజనానాం సహస్రాణి షష్టిం తు రఘునందన బిభిదుర్ధరణీం వీర రసాతలమనుత్తమం. ఓ రఘురామ, శూలములతోనూ భీకరములైన నాగళ్లతోనూ భూమిని బ్రద్దలు గావిస్తూ అందుండి ఒక మహానాదము వెలువడింది. ఓ రామ, వారు అట్లా తవ్వుతూ ఉండగా పాతాళమున గల సర్పములు, అసురులు, రాక్షసులు తదితర ప్రాణులు భరింపరానంతగా గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఓ రఘునందన, వీరులైన సగరపుత్రులు అరవై వేల యోజనముల విస్తీర్ణము గల భూమండలాన్ని మిక్కిలి లోతుగా పాతాళం వరకు తవ్వారని చెప్పి విశ్వామిత్రుడు వివరిస్తూ ఉన్నాడు. ఏవం పర్వత సంబాధం జంబూద్వీపం నృపాత్మజాః ఖనంతో నరశార్దూల సర్వతః పరిచక్రముహు. ఓ నరోత్తమ, ఆ రాజకుమారులు పర్వతాలతో నిండి ఉన్న జంబూద్వీపాన్ని ఇలా తవ్వుతూ అంతటా సంచరించారు. తతో దేవా సగంధర్వా సాసురా సహ పన్నగా సంభ్రాంత మనసః సర్వే పితామహముపాగమన్. తే ప్రసాద్య మహాత్మానం విషణ్ణవదనాస్తదా ఊచుః పరమసంత్రస్తాః పితామహముపాగమన్. భగవన్ పృథివీ సర్వా ఖన్యతే సగరాత్మజైః బహవచ్చ మహాత్మానో హన్యంతే తలవాసినః. అంతట దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు తదితరులంతా వికల మనస్కులై బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. వారు మిగుల భయకంపితులై దిగులు చెందిన వదనములతో మహాత్ముడైన బ్రహ్మను ప్రసన్నునిగా చేసుకుని ఇలా విన్నవించుకున్నారు. అయం యజ్ఞహరో అస్మాకం అనేనాశ్వో అపనీయతే ఇతి తే సర్వభూతాని నిఘ్నంతి సగరాత్మజాః. ఓ పితామహ, సగరుని కుమారులు ఈ భూమండలమునంతయును తవ్వుతూ ఉన్నారు. ఆ కారణంగా పాతాళవాసులైన మహాత్ములు పెక్కుమంది హతులగుతున్నారు. వీడే మన యజ్ఞాశ్వమును అపహరించిన వాడు, వీడే మన యజ్ఞమును చెడగొట్టిన వాడని పలుకుతూ ఆ సగరపుత్రులు సమస్త ప్రాణులను సంహరిస్తున్నారని చెప్పి బ్రహ్మదేవునికి ఫిర్యాదు చేశారు. ఆ తదుపరి విశేషాలను నలభైవ సర్గంలో తెలుసుకుందాం. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ముప్పై తొమ్మిదవ సర్గము సమాప్తం. జై శ్రీరామ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.